హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. టైలరింగ్లో నేను పడ్డ కష్టాలు, నేను ఏ విధంగా tailoring నేర్చుకున్నాను, మీకు ఎలా యూజ్ అవుతుంది, మీకు tailoring పరంగా ఎంత లాభం అయితే ఉంటుందనే విషయం గురించి షేర్ చే నేను మీతో షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఒక్క విషయం అండి, ఏదైనా సరే పట్టుదల అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికైనా సరే మనము సాధించగలుగుతాము. ఏ ఏ దేంట్లో అయినా కూడా సరే మనకి ఖచ్చితంగా పట్టుదల అనేది ఉండాలండి. నేను నేర్చుకున్నప్పుడైతే మాత్రము అస్సలు నేర్చుకోవాలనే ఒక ఆసక్తి అయితే లేదు నాకు. నేను స్టిచ్చింగ్ అయితే ఫా షాల్ ఉంటుంది కదండి, షాల్ అయితే మాత్రము ఇప్పుడు డ్రెస్ అంతా కుట్టుకునేస్తాము, వేరే వాళ్ళ దగ్గర టైలర్ దగ్గర అయితే ఇస్తాము. ఇచ్చిన తర్వాత షాల్ అనేది అనేది కొద్దిగా చిరిగిందనమాట. అంటే కుట్టించేసింది ఆమె, టైలర్ నా దగ్గర కుట్టించేసింది, నేనే తీసుకున్నాను. ఆమెకు నేను కుట్టుకూలి అయితే ఇచ్చేసాను అనమాట, అమౌంట్ అయితే ఇచ్చేసాను. ఇదేమంటే కొద్దిగా షాల్ అనేది కొద్దిగా స్టిచ్చింగ్ అయితే చేయలేదు, స్టిచ్చింగ్ అయితే చేయలేదు. అందుకని చెప్పేసి అది కొద్దిగా చిరిగిందని చెప్పేసి మళ్ళీ ఎత్తుకొని వెళ్ళేసి టైలర్ దగ్గర అయితే చూపిద్దామని చెప్పేసి దాన్ని మళ్ళీ స్టిచ్ అయితే చేయించుకుందాం అనేసి అంటే, నేను స్టిచ్ చేశాను కదా మళ్ళీ ఎందుకు ఊడిపోయింది అనేసి అన్న అనేసి అని అనింది. సరే స్టిచ్ చేసింది. స్టిచ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్కి మళ్ళీ ఎక్స్ట్రా టెన్ రూపీస్ తీసుకునింది. ఇంత ఇప్పుడు ఇది అనుకోండి, ఇంత ఇంత పొడవు వచ్చి ఇంతే ఇంతే కొద్దిగా అనేసి అనేది కుట్టు అనేది వీడిపోయింది. దానికి టెన్ రూపీస్ అయితే నా దగ్గర తీసుకునింది, ఇచ్చేసాను. కానీ ఇంత ఈమె కుట్టిన దానికి కూడా టెన్ రూపీస్ అయితే తీసుకునిందా ఎక్స్ట్రా అని చెప్పేసి ఆలోచన చేశాను. ఆలోచన చేసి నేను కూడా మనం కూడా ఒక మిషన్ అయితే తెచ్చుకోవాలి, ఎందుకంటే పది రూపాయలు ఇచ్చాము అంత కుట్టిన దానికి, అదే మనం కానీ నేర్చుకొని ఒక మిషన్ అనేది తీసుకొని పెట్టుకుంటే మనకనేసి అనేది ఒక ఇది అనేది ఉంటుంది, మనము స్టిచ్ అయితే చేసుకోవచ్చు, మనం ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడినట్టు ఉంటుంది, మనీ అనేది సేవ్ చేసినట్టు కూడా ఉంటుంది అనేసి అనుకున్నాను నేను. అందుకని చెప్పేసి ఇమీడియట్గా మిషన్ అయితే ఎలా ఎట్లాగైనా సరే ఒక టూ మంత్స్ తర్వాత తెచ్చుకునేసాను. అమ్మ వాళ్ళని అడిగి తెచ్చుకునేసాను నేను. ఇంకా ఇంకా అసలు సంగతి ఉంది కదా మనకి మ్యాటరు, కటింగ్ తెలియదు, స్టిచ్చింగ్ తెలీదు, ఎలా ఏం చేయాలో తెలియదు. అప్పుడు ఏం చేశానంటే పక్కింటి ఆమె దగ్గరికి, మాకు పిన్నమ్మ అవుతుంది, పక్కింటి ఆమె దగ్గరికి వెళ్ళాను నేను. వెళ్ళేసి నేర్చుకుందాం అనేసి అనుకున్నాను. చెప్తే ఏమన్నా అనుకుంటుందేమో అని చెప్పేసి అట్లా భయపడుతూనే అడిగాను. ఆమె ఏమంటే లేదు నేను నేర్పించలేను, నేను బిజీగా ఉన్నాను అనేసి అని చెప్పింది. అప్పటికి ఏం చేశాను నేను, ఆమె దగ్గరికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానన్నమాట. అప్పుడు కటింగ్ అయితే చేస్తున్నప్పుడు అట్లా మాట్లాడుతూ ఉన్నట్లుగా కటింగ్ అయితే చూశాను నేను. చూసిన తర్వాత అట్లే ఒక్కసారి పట్టేశాను అనమాట. యాజ్ it ఈజ్గా ఆమె ఎలా కట్ చేస్తుందో ఆ విధంగానే బ్లౌజ్ అనేది తీసుకుని ఒక ఇంట్లో ఏమైనా బ్లౌజ్ పీస్ అన్నా ఉంటుంది కదా, మన పెద్దవాళ్ళు నాన్న వాళ్ళు వేసుకుంటారు కదా లుంగీ పీసు, అది అనేసి అనేది పనికి రానిది ఎత్తుకొని బిట్లు ఎత్తుకునేసి కట్ చేసుకునేసాను. అంతే, నాకు బ్లౌజ్ అనేసి అనేది చేత్తోనే అట్లానే కుట్టుకుంటా వచ్చేసాను నేను. మిషన్ దగ్గరే పోలేదు, ఎందుకంటే నాకు మిషన్ ఎక్కే అసలు తొక్కేది నాకు తెలియదు. అందుకని చెప్పి చేత్తోనే సూది దారం వేసుకునేసి కుట్టుకుంటా వచ్చేసాను నేను. అక్కడికి నాకు త్రీ డేస్ అయితే పట్టింది ఒక బ్లౌజ్ అనేసి అనేది చేత్తో కుట్టడం వల్ల నాకు. కానీ కుట్టయితే కుట్టి ఎట్లాగైనా సరే అమ్మ ఆల్తి పెట్టేశాను, అమ్మకైతే వేసేసాను, కరెక్ట్గా సరిపోయింది. అదే అండి, ఒక గోల్ అనేది పెట్టుకుంటే మాత్రం దాని మీద శ్రద్ధ పెడితే ఖచ్చితంగా మనం సాధించలేనిది ఏమీ ఉండదండి, నేను చెప్తున్నాను. ఇప్పుడేమంటే అప్పుడు ఏదో పొరపాట్లుగా అట్లా చేస్తూ ఉండి చేత్తో కుడుతూ కూడా అట్లా సాధించాను. ఇప్పుడేమంటే నా దగ్గరికే కస్టమర్స్ అనేది చాలామంది వస్తున్నారు, ఇస్తున్నారు, స్టిచ్చింగ్ బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది అనేసి అంటున్నారు. అప్పుడు నేర్పించను అని చెప్పిన మనిషే ఇప్పుడు నా దగ్గర అయితే బ్లౌజ్ అయితే ఇస్తూ ఉంది. అట్లా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మీకు ఉపయోగపడుతుంది, యూజ్ అవుతుంది అనేసి నేను ఈ విషయం మీకు చెప్పాలి అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే మాత్రము ఒక్క విషయం అండి, కస్టమర్స్ మన దగ్గరకు రావాలి అనేసి అంటే మాత్రము మనకి కస్టమర్స్ అనేది ఖచ్చితంగా రావాలి అనేసి అంటే మాత్రము ఒక్క విషయం అండి, మనం మాట్లాడే విధానం బాగుండాలి, వాళ్ళతో ఏ విధంగా మాట్లాడుతున్నామో, వాళ్ళతో కాంటాక్ట్ అనేది ఎలా ఉంది, ఆ విషయం ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇంకొక విషయం ఏమిటంటే మన స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు అమౌంట్ అయితే మనము అంతగా తీసుకుంటాము కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత అనేసి అని డిమాండ్ చేస్తాము, దానికి తగ్గట్టుగా మనము వాళ్ళకి వాళ్ళని మనం బాధ పెట్టకూడదు. దానికి తగ్గట్టుగా మనం స్టిచ్చింగ్ అయితే చేసామంటే కరెక్ట్గా మనకి చేసామంటే మాత్రము చాలామంది మన దగ్గర అయితే ఇస్తారండి. ఒక్క విషయం చెప్తున్నానండి, అమౌంట్ అనేది కొంతమంది ఇస్తారు. విలేజ్లో అయితే, టౌన్లో అయితే చాలామంది చూసాను నేను, అమౌంట్ ఎక్కువగా ఉన్నా కూడా సరే అర్జెంటుగా కావాలంటారు, అప్పుడప్పటికే కుట్టించుకొని వెళ్తారనమాట. అమౌంట్ అయితే ఎంతైనా కూడా సరే ఇచ్చేసి తీసుకొని వెళ్తారు, వాళ్ళకైతే అర్జెంటుగా కావాలంటారు. ఈ విలేజ్లో ఎట్లంటే పల్లెటూరులో అమౌంట్ తర్వాత ఇస్తామంటారు, బ్లౌజ్ అయితే కావాలనేసి అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలనేసి అంటే ఒకటి రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే చేసిన తర్వాత ఇచ్చేస్తాం కదా, ఇచ్చిన తర్వాత ఎక్కువ ఫోర్స్ అయితే చేయనవసరం లేదు. ఖచ్చితంగా చెప్పండి, ఈ మాత్రం ఇంత అమౌంట్ అవుతా ఉంది, ఒక టూ డేస్ త్రీ డేస్ అని చెప్పండి. ఎక్కువ అయితే మాత్రం మీరు ఇబ్బంది అయితే పెట్టద్దు, ఎందుకంటే ఇబ్బంది పెట్టినా కూడా ఇంకొక టైలర్ దగ్గరకు మేము వెళ్ళి మేము కుట్టించుకుంటాం కదా, నీ దగ్గరనే కాదు కదా అనేసి అంటారు. మన పరిస్థితి కూడా వాళ్ళకి అర్థం కాదు కదా, అందువల్ల చెప్తున్నాను నేను. ఇప్పుడు ఒక టూ డేస్ త్రీ డేస్ అనేసి అనేది టైమింగ్ అనేది ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. టైలరింగ్లో అయితే మాత్రం చాలా ఆదాయం అయితే ఉంటుంది. మనము కుట్టుకోవాలి కానీ ఇంట్రెస్ట్ పెట్టి మాత్రము ఖచ్చితంగా మనం మనం కుట్టామంటే చాలా చాలా ఆదాయం అంటే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్.